అందరికీ కూడా శుభాశీస్సులండి. మనకు మకర రాశి కార్తీక మాసంలో, నవంబర్ నెల కార్తీక మాసంలో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అన్ని విధాలా కూడా ఆటంకాలే ఉన్నాయి, వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏం చెయ్యాలన్నా కూడా పాలు పోదు. అనుకునేది ఒకటి, జరిగేది మరొకటి. తాను ఒకటి తలంచితే దైవం ఇంకొకటి తలంచాడు అన్నట్టుగా ఈ రాశి వాళ్ళకి అధికమైనటువంటి ఆటంకాలతో కూడుకొని ఉంది ఈ కార్తీక మాసం. అయితే భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. వీటి అన్నిటికన్నా మిన్న దైవానుగ్రహం. ఏదైనా సరే భగవంతుణ్ణి మనం స్మరిస్తూ భగవంతుణ్ణి నమ్ముకొని ఏ పని చేసినా కూడా అది ఎంతటి కార్యమైనా కూడా దా జయమవుతుంది. దాన్ని కష్టే ఫలి, కష్టానికి తగిన ప్రతిఫలము, కష్టానికి తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క కార్తీక మాసంలో నూతన వ్యాపారాలు చెయ్యొద్దు, కలిసి రావు. తర్వాత చే ప్రారంభం చేసుకోండి మంచి రోజులు, మంచి మాసంలో. ఇదే కాకుండా వివాహ ప్రయత్నాలు మొదటిగా ప్రారంభం చేసేవాళ్ళు ఈ మాసంలో ప్రారంభం చేయొద్దు. కార్తీక మాసం కదా అని అందరూ అనుకుంటుంటారు, కానీ కరెక్టే, కానీ వీళ్లకు అనుకూలంగా లేదు మకర రాశి వాళ్ళకి. అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా కార్తీక మాసంలో నూతన పరిచయాలను కూడా నమ్మద్దు, కొత్త పరిచయాలు. ఎందుకంటే నమ్మి మోసపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టుగా కొత్త పరిచయాల వల్ల కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఆ నష్టం కూడా భారీగా నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఇది అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, కానీ అందరికీ ఈ విషయాలు అర్థం కావు. ఏదానికైనా కూడా అనుభవం అనేది ముఖ్యం. ఈ అనుభవం అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో గుణ గుణపాఠం అంటారు. ఏదైనా కూడా చెబితే అర్థం కాదు, తెలియదు. దాన్ని అనుభవిస్తే అందులో ఉన్నటువంటి కష్టమైన సుఖమైనా కూడా అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. అప్పుడు నమ్మకం కలుగుతుంది. సరే, ఆ కష్టాలనేది అందరూ పడకూడదు అన్నదే గురువుగా నేను ఇచ్చేటువంటి సందేశము, సలహా. పడ కష్టమంటే పడవచ్చు, చిన్న చిన్న కష్టాలు మామూలే. కాకపోతే పెద్ద పెద్ద భారీ కష్టాలు, నష్టాలు అన్నది పడకూడదు. అందరూ చిన్న చిన్న సమస్యలు అందరూ మామూలే, కామనే. బలమైనటువంటి జీవితాన్ని కోల్పోయేటువంటి నష్టాలు ఎదురు కాకూడదు. సుఖంగా సౌఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా జీవించాలి, సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి అన్నది మాత్రమే నా యొక్క కోరిక. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కార్తీక మాసంలో ఉద్యోగ విషయాలలో కానీ ప్రయత్నాలు చేయకపోవడం మంచిది. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడాను ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అన్న సందేహం, ఇంకా చెప్పాలంటే ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. అందుకనేసి చాలా జాగ్రత్తగా భయము భక్తితో వినయ వినయ విధేయంగా ఉద్యోగంలో నడుచుకోవాలి. కాలం కలిసి రానప్పుడు వ వసుదేవుడు అంతటి వాడే గాడిద కాలు పట్టుకున్నాడు అన్నట్టుగా మనకు అక్కడ ఎన్ని అవమానాలు ఉన్నా, మన కష్టానికి తగిన గుర్తింపు లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగం అంటూ ఉంటే చాలు. ఇది మనకు కావాలి. ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకొని ఏం చేయాలో మళ్ళీ కొత్త ఉద్యోగం రాక అందరితో అవమానాలు, చిన్నవాళ్ళు కూడా అంటే చిన్నవాళ్ళు కూడా అవమానించే అవకాశము ఉంది. అంటే మనకంటే చిన్నవాళ్ళు కూడా మనల్ని అవమానించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. పెద్ద చిన్న తారతమ్యం అనేది లేదన్నమాట. అందుకనేసి మకర రాశి వాళ్లకు అటు ఇంట అటు బయట అవమానాలు అధికంగా ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులతోనూ వివాదాస్పదాలు చెలరేగే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య కానీ, అత్తమ అత్తమామల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ అందరితో కూడా మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు ఏర్పడే అవకాశం ఏర్పడే అవకాశము ఉంది. అలాగే మేము ఇక్కడ ప్రకృతిలో ఉన్నామన్నమాట. ఒక తిరుమల కొండలు, హిల్స్ ప్రకృతిలో ఉన్నామన్నమాట. ఇక్కడ అధికంగా వర్షాలు పడుతున్నాయి, ఉరుములు మెరుపులతో కూడుకొని ఉంది, పర్వాలేదు. అలాగే ఏది ఏమైనప్పటికీ ఈ మకర రాశి వాళ్ళకి నూతన పరిచయాలు నమ్మద్దు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా మితంగా మాట్లాడండి. కోపతాపాలకి, ఆవేశాలకి లోను కావద్దు. ఓర్పు, ఓపిక అవసరము ఈ యొక్క మకర రాశి వాళ్ళకి. ఈ కార్తీక మాసంలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొద్దు. విదేశీ యాన యోగం కలిసి రాదు. కాబట్టి వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. లేదా కొత్తగా ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ యొక్క కార్తీక మాసంలో మొదటిసారిగా ప్రయత్నం చేస్తే మాత్రం చెయ్యొద్దు. ఇదే కాకుండా ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్త. నూతన వాహనాలు కొనవద్దు. వాటి వల్ల ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, అధికమైనటువంటి ధన వ్యయం కలిగే అవకాశం ఉంది. అప్పులు చేయాల్సింది వస్తుంది. అప్పులు కూడా పుట్టని అటువంటి పరిస్థితి మకర రాశి వాళ్ళకి. అప్పు చేద్దామన్నా కూడా నమ్మి ఇచ్చేటువంటి వాళ్ళు ఉండాలి కదా, అది కూడా పుట్టే అటువంటి పరిస్థితులు కనపడడం లేదు మకర రాశి వాళ్ళకి. అందుకనేసి మకర రాశి వాళ్ళ యొక్క పరిస్థితి దేవుడికి ఎరుగా అన్నట్టుగా ఉందన్నమాట. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఏది ఏమైనా కూడా మంగళవారం రోజున వీళ్లకు ముఖ్యమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్త. మంగళవారం రోజున ఎవరికైనా ఎటువంటి వస్తువైనా ఇవ్వకూడదు, తీసుకోకూడదు కూడాను. తీసుకుంటే తిరిగి ఇవ్వలేరు, ఇచ్చినట్టయితే మళ్ళీ తిరిగి రాదు. మంగళవారం మంగళవారం వీళ్లకు నష్టాలను కలగచేస్తుంది. అలాగే ఇదే కాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్లతో కూడా ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. వీళ్ళను నమ్మి పెట్టుబడులు పెట్టి ఏదైనా వ్యాపారం చేయడం కానీ, వాళ్ళు ఏదన్నా మనకు మాట సాయం చేస్తారు, లేకపోతే ఏదన్నా కలిసి వస్తుంది అనుకుంటే మాత్రం వాళ్ళ వల్ల మోసపోయే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశము ఉంది. అందుకనేసి మకర రాశి వాళ్ళు ప్రతి విషయాల్లో ఆచితూచి అడుగేయాలి. ఇదే కాకుండా వీళ్లకు అన్ని విధాల దైవానుగ్రహం కలగాలి అనంటే ఈ రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఏడు వారాల కథని, అంటే ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని కానీ కథను కానీ వినడం ఆచరించడం చేసినట్టయితే, అలా ఏడు వారాలు చేసినట్టయితే వీళ్ళ యొక్క జన్మతః దరిద్రం ప్రక్షాళన జరుగుతుంది. ఆ యొక్క లక్ష్మీనారాయణ అనుగ్రహం అంటే వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కావలసిన కార్యాలన్నీ కూడా మెల్లమెల్లగా నెరవేరుతాయి. ఒక బలమైనటువంటి కోరిక ఏదైనా సరే నెరవేరి తీరుతుంది. జీవితాంతం ఉపయోగపడే కలిసి వచ్చేటువంటి గొప్ప పనులు నెరవేరే అవకాశం కూడా ఉంది. అంటే కష్టకాలంలో కూడా సుఖం కలిగే అవకాశం ఉంది మీరు చేసినటువంటి పూజాఫలం వల్ల. దాన్నే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఈ మాసం బాగలేదు, దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళండి, ప్రతిదీ సక్సెస్ అవుతుంది, మంచిగా జరుగుతుంది. శుభం. సర్వే జన సుఖినో భవంతు.